పరిగెడదాం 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 పరిగెడదాం
పరిగెడదాం పరిగెడదాం.
ఆగుదాం. అక్షరాన్ని తీయండి.
అక్షరాన్ని దండ.
వెరీ గుడ్. ద దండ.
పడవ. ఏ ఎలుక.
Very good.
ఏ ఏనుగు. ర అరక. జ జడ.
Very good. Very good. అందరూ చక్కగా చెప్పారు కదా.
అ ఆ ఇ ఈ ఉ ఊ రు రు ఏ ఏ I O ఓ ఔ అం అహ.
ఏమంటారు వాటిని?
అచ్చులు.
Very good.
హల్లులు క ఖ గ ఘ చ ఛ జ ఝ ట ఠ డ ఢ న త త థ the ధ న ప య ప ప బ భ మ య ర ల వ ష క్ష స హ ల క్ష.
అనే మొదటి యూనిట్లో ఐదవ తరగతిలో ఉంది కదా, దానిలో వర్క్ బుక్లో మనకంతా రివిజన్ లెసన్ కదా అది. అన్ని అచ్చులు హల్లులతో క- గుణింతాలతో కలిగిన పదాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ రెండు బొమ్మల్లోనూ అలాంటి పదాలే ఉన్నాయి. ఒక్కొక్కరే వెళ్ళి ఒక నాలుగైదు పదాలు చదివేసి వచ్చి కూర్చోండి. ఓకేనా? Ready, start.
ఎలగండి. అల ఆట ఇల్ ఇలా ఈట.
నాన్న, ఇది అక్షరాల ఆట. మీరు ఆట నేను పాడు పాడుతూ ఉన్నప్పుడు పరిగెడుతూ ఉంటారు. ఆగమన్నప్పుడు ఆగుతారు, అక్షరాన్ని తీస్తారు, అక్షరాన్ని ఐడెంటిఫై చేసి పదాన్ని చెప్తారు. రెడీనా? ఆ, పరిగెడదాం పరిగెడదాం. పుట్టండి పుట్ట, అక్షరాల పుట్ట. పుట్టండి పుట్ట, అక్షరాల పుట్ట. తీయండి అక్షరం, చెప్పండి పదం.
వా.